నమస్కారం అండి. నా పేరు సురేష్ కుమార్. తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. మా పిల్లవాడు ఈ సంవత్సరం All India Sainik School entrance exam రాశాడు. సో తనకి 268 మార్కులు వచ్చినాయి. ఆల్ ఆఫ్ సడన్ ఎగ్జామ్ రాసిన తర్వాత రిజల్ట్స్ డిక్లేర్ చేసిన ముందు నాన్ లోకల్, లోకల్ ఇష్యూ వల్ల మేము ఆంధ్రప్రదేశ్లో ఉండే రెండు సైనిక్ స్కూల్స్లో అర్హత కోల్పోయి నాన్ లోకల్ అయ్యాము. ఇప్పుడు అదర్ స్టేట్స్కి అప్లై చేసుకోవాలి. ఇష్యూ రాకముందు అయితే రెండు సైనిక్ స్కూల్స్కి మా పిల్లవాడు లోకల్ కేటగిరీలో అప్లికబుల్ అయ్యేవాడు. ఇప్పుడు రాకపోవటం వల్ల తనకి మంచి మార్కులు వచ్చినా కూడా ఆ ఎలిజిబిలిటీ కోల్పోయాడు. దయచేసి మంత్రివర్యులు, శాసనసభ్యులు, గౌరవనీయులైన శాసనసభ్యులు కానీ, మంత్రివర్యులు, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ రిప్రజెంట్ చేసే ఎవరైనా కానీ, బ్యూరోక్రాట్స్, అధికారులు, డిఫెన్స్ వారి తరపు నుంచి కానీ, All India Sainik School Society తరపు నుంచి కానీ మా తల్లిదండ్రుల యొక్క రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే ఇది ఒక పిల్లవాడి భవిష్యత్తు కాదు. దాదాపు 20,000 మంది పిల్లలు తెలంగాణ నుంచి సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్కి రాశారు. అందులో చాలా మంది ఎంతో హోప్స్ పెట్టుకున్నారు. ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ ఇలా ఇవ్వటం వల్ల పిల్లలందరికీ అన్యాయం జరిగినట్టే అయిపోయింది. కనుక అధికారులు తగు దిద్దుబాటు చర్యలు తీసుకోవాల్సిందిగా మా మనవి. ఇంకొక విషయం ఏంటంటే, గెజిట్ ఇచ్చినప్పుడు ఇనిషియల్ గా ఎంట్రన్స్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు పెండింగ్ అనే పదం వాడారు regarding this non local quota for the Andhra Pradesh Sainik schools. But pending అనేది వేరు. తర్వాత exam is over and results have been declared, they have mention that it is completely non local. So pending అనే పదానికి డిక్లరేషన్ కి చాలా తేడా ఉంది. కాబట్టి అధికారులు కూడా ఒకసారి ఆలోచించి ఈ విషయం మీద నిర్ణయం తీసుకొని మాలాంటి పిల్లలు ఉన్న 20,000 మంది పిల్లల భవిష్యత్తు ప్రశ్నార్థకం కాకుండా వాళ్ళకి ఒక మంచి దారి చూపించవలసిందిగా కోరుతున్నాము. టాప్ ఆఫ్ it, మన రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం, మన దేశంలో తెలంగాణ రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందింది. ప్రతి రాష్ట్రానికి రెండు లేదా మూడు, అంతకంటే ఎక్కువ సైనిక్ స్కూల్స్ కూడా ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ రాష్ట్రానికి కూడా కనీసం అంటే రెండు లేదా మూడు సైనిక్ స్కూల్స్ మంజూరు చేయవలసిందిగా సదరు అధికారులను విన్నవించుకుంటున్నాము. Out of 300, he secured 268 marks. If it is in a previous way, then he would have secured a good rank and seat in either Kalikiri Sainik School or Korukonda Sainik School. So, but this time it is not happening due to the miscommunication and misunderstanding of the system. So kindly help this boy.